మహిళల చదువు కోసం నిరంతరం పాటుపడిన మహిళా చైతన్యమూర్తి సావిత్రిబాయి పూలే అని శ్రామిక మహిళా సంఘం జిల్లా కన్వీనర్ పి నిర్మలమ్మ కొనియాడారు. భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా, భారత విద్యార్థి ఫెడరేషన్ sfi Kurnool కమిటీల ఆధ్వర్యంలో బాలికల సంక్షేమ వసతి గృహంలో సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం సోషల్ మీడియా డ్రగ్స్ ప్రభావం విద్యార్థుల కర్తవ్యం అనే అంశంపై సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా sfi Kurnool నగర సహాయక కార్యదర్శి మల్లేష్ అధ్యక్షతన జరిగిన సదస్సులను ఉద్దేశించి శ్రామిక మహిళా సంఘం జిల్లా కన్వీనర్ నిర్మలమ్మ, aidwa జిల్లా కార్యదర్శి అలివేలమ్మ, sfi Kurnool నగర కార్యదర్శి సాయి ఉదయ్, హాస్టల్ వార్డెన్ బెన్నమ్మ రజని మాట్లాడారు. సామాజిక ఉద్యమకారిణి, స్త్రీ విప్లవకారిణి, సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే అని అన్నారు. కుల వ్యవస్థకు, పితృస్వామ్యానికి వ్యతిరేకంగా శూద్రుల, అస్పృశ్యుల, మహిళా సకల హక్కుల కోసం పోరాటం చేయడం తమ సామాజిక బాధ్యతగా విశ్వసించి తన జీవిత చివరాంకం వరకు అంకిత భావంతో పనిచేసిన ఆదర్శమూర్తి సావిత్రిబాయి పూలే అని కొనియాడారు. సోషల్ మీడియా ప్రభావం వల్ల చదువు మీద నిర్లక్ష్యం చూపుతున్నారని, సోషల్ మీడియాను అవసరం మేరకు ఉపయోగించాలని అన్నారు. తల్లిదండ్రులు కలలు కన్న ఉన్నత భవిష్యత్తును నిర్మించుకునే బాధ్యత మీదేనని విద్యార్థులకు గుర్తు చేశారు. టిక్ టాక్ లాంటి యాప్లపై బంద్ పెట్టిన పాలకులు అసభ్యకర వాతావరణం సృష్టించే సోషల్ మీడియా యాప్లపై ఎందుకని నిషేధం విధించడం లేదని అన్నారు. విద్యార్థులు మంచి మార్గంలో నడిచి భవిష్యత్తును నిర్మించుకోవాలని కోరారు. సావిత్రిబాయి పూలే ఆశయాల కోసం విద్యార్థులు పాటుపడాలని కోరారు.
పగలు మానుకొని చాట్ పనులు మానుకొని చాటింగులు రన్ను, ఆ పెట్టిన పోస్టుకు లైకుల కోసం వెయిటింగులు రన్ను, ఆ పెట్టిన పోస్టుకు లైకుల కోసం వెయిటింగులు రన్ను. అంతే కదా? పగలులా రాత్రిలా ఆ పోస్టులు పెడతాం, దానికోసం లైకుల కోసం వెయిట్ చేస్తాం. అప్పుడు మన జీవితాన్ని మనం నాశనం చేసుకుంటాం. తల్లిదండ్రుల సేవ, తల్లిదండ్రుల పేగుబంధము ఎటుపోయిందన్ను, తల్లిదండ్రుల పేగుబంధము ఎటుపోయిందన్ను, నేడు ఫేస్బుక్లో ఫ్రెండ్షిప్ కోసం వెతుకులాటరన్ను, నేడు ఫేస్బుక్లో ఫ్రెండ్షిప్ కోసం వెతుకులాటరన్ను. అంతేనా? ఫోన్ మన చేతిలో ఉంటే మన తల్లి లేదు, తండ్రి లేదు, అన్న లేదు, తమ్ముడు లేదు, ఎవరు లేరు.